లక్షల రూపాయల జీతాన్ని
వీళ్ళు ముసలోళ్ళు అయిన తర్వాత కూడా వీళ్ళని చూస్తుంటే కోట్ల రూపాయలు వెనకేసుకున్న తర్వాత కూడా జాన్ వెస్లీ నా భార్య లక్షల జీతం వదులుకొని వచ్చిందని ముసలోళ్ళు అయిన అయిన తర్వాత కూడా చెప్తూనే ఉంటారు. ఈ జనాలు వింటూనే ఉంటారు. ఈమె లక్షల జీతం, నాకు ఒక వీడియో చూశాను, చూసిన తర్వాత అనిపించింది ఈమెని ఉద్యోగం నుంచి తీసేసారేమో అనిపిస్తుంది. ఆ వీడియో చూసిన తర్వాత చూడండి, ఈమెకి ఆఫీస్లో వర్క్ ఇచ్చారు, ఆమెకి ఎలా చేయాలో తెలియదు అనమాట. అప్పుడు
పట్టుకోగానే దేవుడు అంటున్నాడు, అది నొక్కు, ఇది నొక్కు, అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు, ఇది చెయ్యి, అది చెయ్యి.
సో ఈ విధంగా వర్క్ చేసి ఇచ్చిన తర్వాత అతను, అమ్మ ఏందమ్మా ఇట్లా చేశాడు అడిగితే, నాకు యేసయ్య చెప్పాడు అది నొక్కు ఇది నొక్కు అని ఇలా చేశా అని చెప్పేసరికి ఆయన ఆయన ఫ్యూజులు ఎగిరిపోయి ఉండొచ్చు. ఇలా అయితే నేను కంపెనీ మూసేసుకోవాలమ్మా, దయచేసి నువ్వు వెళ్ళిపోమ్మా అని చెప్పుండొచ్చు. అప్పుడు ఈమె నేను ఎవరో తెలుసా నీకు అని అని ఉండొచ్చు. ఆయన ఎవరమ్మా అంటే, నాకు దేవుడు చీపురు ఎలా పట్టుకోవాలో చెప్తాడు, కింద పట్టుకోవాలా పైన పట్టుకోవాలా ఎలా ఊడవాలా అన్నీ చెప్తాడు నాకు దేవుడు అని చెప్పేసరికి అతను, ఇక నా వల్ల కాదమ్మా, నువ్వు వెళ్ళి కథలు చెప్తూ దేశాలు తిరిగే వ్యక్తిని చూసి పెళ్లి చేసుకో అని అని ఉండొచ్చు. వచ్చి జాన్ వెస్లీని పెళ్లి చేసుకుండొచ్చు. వీళ్ళు ఎంత అజ్ఞానులు అంటే అండి, అసలు దేవుని యొక్క గొప్పతనం వీళ్ళకి తెలియదు, దేవుని మహిమ దొంగిలిస్తున్న విషయం తెలియదు వీళ్ళకి. ఇప్పుడు ఒక వ్యక్తి గుమాస్తా అటెండర్ జాబ్ చేసే వ్యక్తి కలెక్టర్ పో కలెక్టర్ వాటిని వదిలేసి కలెక్టర్ జాబ్ చేస్తున్నాడు అనుకోండి. అతను ప్రతిసారి నేను ఈ కలెక్టర్ పోస్ట్ వరకు నేను గుమాస్తా పోస్ట్ని త్యాగం చేశాను, అటెండర్ పోస్ట్ని త్యాగం చేశాను అని మాట్లాడుతున్నాను అనుకోండి. అతనికి కలెక్టర్ పోస్ట్ యొక్క గొప్పతనం అర్థమైందా? అర్థం కాలేదు. సేమ్ వీళ్ళతో కూడా అదే బాధ అండి. వీళ్ళకి దేవుని యొక్క గొప్పతనం తెలియదు, దేవుని యొక్క పరిశుద్ధత తెలియదు, దేవుని మహిమను దొంగలిస్తున్నాం అనే విషయం కూడా వీళ్ళకి తెలియదు. ఎంతసేపు వీళ్ళ గొప్పతనం గురించి చెప్పుకోవడం, వీళ్ళ త్యాగాల గురించి చెప్పుకోవడము, జనాలు కూడా గుడ్డిగా వీళ్ళని వెంబడిస్తున్నారు. సో ఇలాంటి వీడియోలు చూసిన తర్వాత ఈమెకి she doesn't have proper understanding of the scriptures and people blindly follow her, which is really pathetic అండి. ఇంకా జాన్ వెస్లీ గురించి చెప్పాల్సిన అవసరం లేదు.
ఎంత అద్భుతంగా పనిచేస్తుందో. ముగ్గురు పిల్లల్ని నేను నడవలేని పరిస్థితులు ఉన్నప్పటికీ కూడా మీరు ఎవరు నోటీస్ చేసి ఉండరు. చాలా యాక్టివ్గా పరుగులు పెడుతూ దేవుని పరిచర్యలో వాడబడ్డారు. బ్లేస్సి వెస్లీ గారు గట్టిగా చప్పట్లు కొట్టి మన అభినందన తెలియచే
చప్పట్లు విని అడిగి మరీ కొట్టించుకుంటుంటారు. అసలు మరొక దారి ఏంటంటే ఇక పిల్లలు వీళ్ళే కంటున్నట్టు, వీళ్ళే కష్టపడి పెంచుతున్నట్టు, ఇక మిగతా వాళ్ళు ఎవరు పిల్లలు కన్నట్లే కన్నట్ట కన్నట్టు, మిగతా వారికి ఎవరి కష్టాలు తెలియనట్టు అంత బిల్డప్ ఇస్తుంటారండి వీళ్ళు, which is really sad. So అడిగి మన దగ్గర తెలిసింది అడిగి చప్పట్లు కొట్టించుకుంటారు, వీళ్ళు కూడా బ్లైండ్గా చప్పట్లు కొడుతూనే ఉంటారు. ఎందుకంటే ఆ ఆలోచించే శక్తి లేదు వీళ్ళ దగ్గర, ఎందుకంటే బైబిల్ సరిగ్గా చదవరు.
She is a living testimony for God. దేవుని కొరకు ఒక అద్భుతమైన సాక్షి. లక్షల రూపాయల జీతాన్ని ప్రభు కోసం వదులుకొని
అద్భుతమైన సాక్ష్యం అంటే ఇక లక్షల జీతాన్ని వదులుకొని రావడం. చాలామంది అండి, ఇప్పుడు నా ఇప్పుడు మిషన్ అనే పేరు చాలామంది మోసాలు చేస్తారు. కానీ ఒకప్పుడు మిషనరీస్ కోట్ల రూపాయల ఆస్తులు వదులుకొని వచ్చి అడవులలోను గ్రామాలను సేవ చేసిన చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు గొప్పగా చెప్పుకోలేదండి, వాళ్ళు కూడా ఎప్పుడు గొప్పగా చెప్పుకోలేదు. అపోస్తులను పౌలు నుంచి ఏం నేర్చుకున్నారు వీళ్ళు? ఆయన సమస్తం పెంటగా, అంటే ఆయన కోటీశ్వరుడు, ఆయన బాగా చదువుకున్న వ్యక్తి, అన్నిటినీ ఆయన దేవుని కొరకు వదులుకున్న వాటిని ఎలా చూసండి? పెంటగా. వాటి గురించి పదే పదే గొప్పగా చెప్పుకోలేదు ఆయన, వాటిని పెంటగా ఎంచు. కానీ వీళ్ళు వాటి గురించి గొప్పగా చెప్పుకుంటూ, అంటే ఇది ఇది సేవకుడు అవడం అనేది సెకండరీ లాగా. అసలు వీళ్ళకి నిజంగా దేవుని గురించి అవగాహన ఉందండి? ఏదైనా అవగాహన ఉందండి? లేదు. Which is really sad. So so ఈ లక్షల జీతం ఇప్పుడు పోనీ ఏమన్నా తక్కువ సంపాదిస్తున్నారా?
అమెరికాలో సౌకర్యవంతమైన ప్రాంతం డెన్వర్
ఇప్పుడు ఏమైనా సౌకర్యాలు తక్కువైనాయా? ఇప్పుడు ఈమె ఒకవేళ జాబ్ చేస్తుంటే ఇన్నిసార్లు వీళ్ళు పరిచయం పేరు కుటుంబ సమేతంగా తిరుగుతూ ఉంటారండి. అన్నిసార్లు తిరుగుతారు, తిరగలేస్తారండి? తిరగలేస్తారా?
one of the most beautiful places in America. ప్రతి ఒక్కరూ అక్కడ సెటిల్ అవ్వాలని ఆలోచన చేస్తారు, ఇష్టపడతారు. అలాంటి ప్రాంతాన్ని దేవుని సేవ కోసం, దేవుని పరిచర్య కోసం వదిలిపెట్టి
వదిలిపెట్టి, ఈ మాట చూసారా? వదిలిపెట్టి అంటే దేవుని సేవ కోసం. అసలు వదిలిపెట్టి అంటే ఇప్పుడు క్రీస్తు చేసిన త్యాగం ఉంది ఏందండి ఇది? ఆయన పరిశుద్ధ దేవుడు తన రిక్తం చేసుకుని వచ్చి ఆయన పాపల కొరకు చనిపోవడం అనేది, అది వీళ్ళు దాన్ని దానికి గొప్పతనం అర్థం చేసుకుంటే ఈ విధంగా వదిలిపెట్టి అనే మాటలు, త్యాగాలనే మాటలు అలాంటివి వాడరండి. వీళ్ళకి వాక్యం అవగాహన లేదు, అది మేజర్ ప్రాబ్లం.
నేను ఎక్కడుంటే అక్కడ దేవుని పరిచర్యలో వాడబడదాం. నేను పెళ్ళైన రోజు చెప్పాను, కొన్నిసార్లు మనం ఫైవ్ స్టార్ హోటల్లో ఉంటాం, కొన్నిసార్లు ఆల్ స్టార్ హోటల్లో ఉంటాం. పడుకుంటే మొత్తం నక్షత్రాలన్నీ కనపడతాయి మనకి.
వీళ్ళు నిజంగా అలాంటి సేవ చేశారండి? ఏమైనా అడవుల్లోకి వెళ్ళి లేకపోతే గ్రామాల్లోకి వెళ్ళి విలేజ్కి అక్కడ ఉండి కొంతకాలం ఏమైనా చేశారా? చేయలేదు. కానీ డైలాగులు మాత్రము కోటలు దాటుతాయండి. నిజంగా ఆ విధంగా సేవ చేసినప్పుడు ఎప్పుడు చెప్పుకోరు. కానీ వీళ్ళు మాత్రం ప్రతిసారి వీళ్ళ గురించి గొప్ప చెప్పుకుంటూ జనాల్ని వీళ్ళ వైపు, they just want to pull the people to themselves, not to God. So వాళ్ళ వాళ్ళ యొక్క మోటివ్ అదనమాట. So they don't feel ashamed of. జనరల్గా అసలు క్రిస్టియన్కి ఇతరులు పోగొడుతున్నప్పుడు అతని యొక్క హార్ట్ నిజంగా వాక్య చూసుకున్నప్పుడు he would feel ashamed of himself, but these people have no consciousness. అంటే ఇక వాళ్ళు ఇక బ్రష్ పట్టిపోయినట్టే చెప్పాలంటే.
అంటే పైన నక్షత్రం రూఫ్ ఉండదు అనమాట. అలాంటి ప్రాంతాల్లో ఉంటాం. Are you ready to run for Jesus? And she said yes. మరి she is proving that దేవుని పరిచర్యలో.
సో చూడండి ఎంత బాధాకరం అంటే, ఈమె దగ్గరికి వీళ్ళ ఈ జానసి దగ్గరికి వీళ్ళ చర్చి మెంబర్ వెళ్ళేసి నాకు బ్లెస్సీ లాంటి కోడలు కావాలి, బ్లెస్సీలాగా అందంగా ఉండాలి, బ్లెస్సీలాగా ఆత్మీయత ఉండాలి అనేసి అడుగుతున్నంటే ఎంతసేపు వీళ్ళ గురించి గొప్పదనం చెప్పుకుంటూ, వీళ్ళ గొప్ప ఆత్మీయత చూపించుకుంటూ, వీళ్ళ గురించి ఇలా చెప్పుకోవడేసరికల్లా వాళ్ళకి క్రీస్తు వైపు వెళ్ళట్లేదు. సో ఈ విధంగా చేయడం విగ్రహారాధన విషయం అని కూడా అర్థం కావట్లేదు వీళ్ళకి. ఎందుకంటే they are exalting themselves so high that people can't see Jesus Christ, which is really sad and pathetic అండి. ఈవెన్ ఈ
మరి బ్లెస్సీ గారు చేయలే.
ఈ జైపాల్
నా భర్త ఇలాగుంటే ఆయన లాంటి భర్త నాకు దొరుకు.
ఇప్పుడు ఈమె దగ్గరకు వచ్చేసి చెప్తున్నారంట, నీకున్న హస్బెండ్ మాకుంటే బాగుంది. అసలు చర్చికి వచ్చే వాళ్ళు ఆ విధంగా ఆలోచించడం అది విగ్రహాన, అది వాళ్ళ మోహపు చూపులు, అది పాపం అని అసలు ఆ సెన్స్ కూడా లేదండి వీళ్ళకి, ఆ సెన్స్ కూడా లేదు. దీన్ని గొప్పగా చూపించుకుంటారు, గొప్పగా చూపించుకుంటున్నారు. ఈ జయపాల్ ఒకడు ముగ్గురు కొడుకులు కొనే కనేసి జనాలను మీరు ఉద్దేస్తున్నాడు. ఇప్పుడు నేను చాలామందికి ఆయన ఆయన గారు అన్నందుకు కోపం వస్తుంది తప్ప, వాళ్ళు దేవుణ్ణి నామాన్ని దూషిస్తున్నారు, దేవుని మహిమ దొంగలిస్తున్నారు, దేవుని పేరిట సంఘాలను భ్రష్టు పట్టిస్తున్నారు, ఆ విషయం అసలు కోపం రాదు. అది ఇంకా నాకు చాలా బాధ బాధ పెట్టే విషయం.
చాలా మంది.
సో ఇదండి సంఘాలలో ఈ విధంగా ఉన్నారండి. వీళ్ళకి దేవుని గురించి గొప్పదనం తెలియదు, దేవుని యొక్క పరిశుద్ధత లేదు, దేవుని యొక్క మహిమ గురించి అవగాహన లేదు. ఎంతసేపు వీళ్ళ గురించి వీళ్ళు గొప్పలు చెప్పుకుంటూ జనాల్ని వాళ్ళ వైపు లాక్కుంటారండి, వాళ్ళ వైపు లాక్కుంటున్నారు తప్ప దేవుని వైపు వాళ్ళు ఎక్కడ క్రీస్తు రిప్రజెంట్ చేస్తున్నారండి, ఎక్కడ క్రీస్తు మహిమపరుస్తున్నారండి? పేరుకి మాత్రమే దేవుని మహిమ, దేవుని కృపాయని వాడతారు, కానీ ఇన్ రియాలిటీలో పీపుల్ వీళ్ళని వర్షిప్ చేసే విధంగా వాళ్ళని తీసుకెళ్తున్నారు. వాళ్ళకి వాక్యం గురించి అయిన అవగాహన లేకపోవడం ద్వారా ఇది గమనించట్లేదు, ఇది గమనించట్లేదండి, గమనించట్లేదు. ఎంతసేపు లక్షల జీతం వదిలి వచ్చింది, లక్షల జీతం వదిలి ఇప్పుడు మీరు అంత తక్కువ సంపాదిస్తున్నారు, కోట్లు సంపాదిస్తున్నారు కదా, అది అసలు ఎస్పై చేసిన త్యాగం అసలు మన అసలు మనం త్యాగము అనే మాట అసలు వాడొచ్చా? వీళ్ళు చాలాసార్లు త్యాగం త్యాగం చేసింది వదిలిపెట్టిన మాటలు వాడుతుంటారండి. అంటే వీళ్ళకి సెన్స్ లేదు, దేవుని గురించి అయిన అవగాహన లేదు, దేవుని గురించి అయిన అవగాహన లేదు. కాబట్టి జనాలు కూడా వీళ్ళని గుడ్డిగా వెంబడిస్తున్నారు, మోసపోతున్నారు. దయచేసి మోసపోకండి, దేవుడు వెక్కిరింపబడడు. చెప్పాలంటే ఈ విధంగా ప్రతిసారి మేము మా అసలు చెప్పాలంటే they must feel ashamed. ఒక వ్యక్తి వచ్చేసి నీ భార్య లాంటి కోడలు మాకు కావాలి, అంతే అందంగా అంతే ఆత్మీయంగా ఇలా చెప్తున్నప్పుడు John Wesley must feel ashamed of himself that I'm misleading people, instead of making them look at Christ I'm I'm trying అనేసి అసలు he must feel ashamed himself, but they are boasting about themselves. సిగ్గుపడాల్సిన విషయాల గురించి వీళ్ళు అతిశయిస్తున్నారు, జనాలు కూడా సిగ్గు లేకుండా వీళ్ళని వెంబడిస్తున్నారు.